నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఎన్బిఏ ఛానల్ మీడియా భక్తులందరికీ కూడా మహాదేవ అందరికీ కూడా సకల సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటూ నేడుగా మనం తీసుకునేటువంటి అంశ ఏంటి అని అంటే ద్వాదశ రాశుల ఫలాలు. పన్నెండు రాశులు అంటే మనకి ఎన్ని రాశులు? మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనము. ఈ పన్నెండు రాశుల వారికి మనకు ఏ విధంగా నడుస్తూ ఉంటుంది, ఈ రాశులకు ఏ ఏ స్థితిగతులు వస్తున్నాయి అనేటువంటి విషయాలు. అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అని అంటే కుజుడు ద్వాదశం నుంచి రెండు నెలల పాటుగా జూన్ ఏడో తారీఖు రాత్రి పది గంటల వరకు కూడా ఉంటూ ఉంటాడు అన్నారా. అయితే ఇక్కడ విషయం కూడా ఏంటి అని అంటే కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడు అనేటువంటి వాడు రోగకారకుడు. కుజుడి వల్ల మరలా తిరిగి ఇంకా ఏదైనా అనారోగ్య నష్టాలు కూడా జరిగే అవకాశం లాంటిది వందకు వెయ్యి శాతము ఉంది. అనగా పూర్వము ఈ కరోనా అనేటువంటి మహమ్మారి మన ప్రపంచాన్ని ఎలా అయితే గడగడలాడించిందో అటువంటి ఏదైనా మళ్ళీ వైరస్ వచ్చే అవకాశమైనా లేదా కరోనానే మళ్ళీ రావచ్చైనా, ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రభావితం మనకు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉంటుంది. దానివల్ల ఏంటి అనంటే కుజుడు మన యందున ఎప్పటికీ సానుకూలంగా ఉండేలాగా, సకల సౌఖ్యంగా మనకు వచ్చేలాగా ప్రతి మంగళవారం రోజున ఏదైనా ఆలయానికి వెళ్ళి, నవగ్రహాలు ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ గావించి కుజుడి దగ్గర ఎర్రబత్తులు వేసి నూనెతో దీపారాధన చెయ్యాలి. ఈ దీపారాధన చేస్తే మనలో వచ్చేటువంటి ఏదైతే రోగాలు ఉన్నాయో అట్టి రోగాలను హరింప చేయడానికి ప్రధాన మూల కారణము అవుతుంది. అంతేకాకుండా చాలా మంది అభిషేకము దగ్గర కుజుడి దగ్గరకు వచ్చేసరికి పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ విధంగా చెయ్యండి. ఏంటి అని అంటే ఒక హాఫ్ లీటర్ ఆవు పాలైనా ప్యాకెట్ పాలైనా ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని దాంట్లో పావు కిలో కుంకుమ వేసి, ఎర్ర కుంకుమ వేసి బాగా కలిపి ఆ పాళ్లతోనే కుజుడికి అభిషేకం గావించండి. ఆ అభిషేకం చేసిన తర్వాత మీకు సకల యోగ్యత అనేది వస్తూ ఉంటుంది. విన్నారా? ఆ ఎర్రటి పాలతో అభిషేకం దేనికయ్యా అంటే కుజుడి యొక్క ఇష్టమైనటువంటిది ఏంటి అని అంటే రక్తవర్ణము, రక్తగంధము, రక్త పుష్పము, రక్తమాల్యాం బరధరము. అంటే కుజుడికి ఎర్రటి వస్త్రాలు కానీ, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు కానివ్వండి, ఎర్రటి వస్తువులు ఏదున్నా కూడా ఆయనకు చాలా ఇష్టమైనటువంటివి. ఆయనకు ఆ ఎర్రటి పాలతో అభిషేకము చేస్తే నీలో ఉండేటువంటి రోగం నిరోధక అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజున ఈ ద్వాదశ రాశుల వారికి ఏది మేషము నుంచి మీనం వరకు కొద్దిగా ధన నష్టము కూడా ఉంటుంది. ఎందుకనంటే కుజుడు రోగకారకుడు ఒక్కడే కాదండి, ఆయన ధనపరంగా కూడా కొన్ని విషయాల్లో అధిపతి. అప్పులు బాగా అయ్యేటువంటివి, తెలియని ఖర్చులు కూడా మనకు అవుతూ ఉంటుంది. తెలియని ఖర్చులు అవుతూ ఉంటాయి, తెలియకుండా అప్పు చేస్తూ ఉంటాము. ఈ రోగకారకంలో హాస్పిటల్కని వాటికని మనం కూడా వెళ్ళేసేసి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. రుణ ఇప్పుడు మనకు మంత్రంలోనే ఉన్నది ఏంటి అని అంటే కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేత కుజధ్యయానం ప్రవక్ష్యామి రోగ రిణ రోగ రుణ పీడోప శాంతయే. ఏంటిది? రోగ రుణ పీడోప శాంతయే. రుణ బాధతో ఉండేటువంటి వారు, అప్పుల్లో ఉండేటువంటి వారు నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా ఉంటూ స్వామివారి యొక్క అంగారక కవచ స్తోత్ర పారాయణము చేస్తే, అంగారక కవచ స్తోత్ర పారాయణాన్ని చేస్తే మనలో ఉండేటువంటి రోగ దోషాలు ఏవైతే ఉన్నాయో అట్టి దోషాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కుజుడి యొక్క అష్టోత్తర శతనామాలు ఏవైతే ఉన్నాయో అట్టి అష్టోత్తర శతనామాలను కూడా మీరు అధిష్టాధికం చేసుకొని ఆ అష్టోత్తర శతనామావళితో స్వామివారికి రక్త పుష్పాలతో అర్చన చేస్తూ ఉండాలి. రక్త పుష్పాలు అనగా ఎర్రటి పుష్పాలు, గులాబీ కావచ్చు, నూరు వరహాలు కావచ్చు, అలా మనకు ఎరుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పముతోనైనా స్వామివారికి అర్చన అనేది నూట ఎనిమిది నామాలతో గావిస్తూ ఉండాలి. ఇది ప్రథమంగా మనం ఆచరించాల్సినటువంటి నియమాలు. తర్వాత కుజుడికి ఈ నలభై ఒక్క రోజుల పాటుగా మీరు స్వామివారికి ఆగకుండా ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు పదకొండు ప్రదక్షిణాలు గావించండి. పన్నెండు రాశుల వారు పదకొండు ప్రదక్షిణాలు చేసినటువంటి ఎడల సకల యోగ భోగ భాగ్యాలు కూడా మనకు దక్కేటట్టుగా, మనలో ఎటువంటి రోగాలు కూడా రానియకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి శని అంత ప్రభావం లేకపోయినా శని వలన వచ్చేటువంటి కష్టాలతోని వారికి, ఎందుకంటే మొన్నటి నుంచే వారికి సాడేసాద ప్రారంభమైంది. పైగా షష్ఠగ్రహ కూటమి అనేటువంటిది మీనరాశి మీదనే వచ్చింది. దీని వలన మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయం అయితే కాదు. కాకపోతే ఏంటి అనంటే సమయానికి మీకు అందుకోవాల్సినటువంటి ధనము ఏదైతే ఉందో అది అందుకునే అవకాశాలు ఉన్నాయి. పోయిన పరువు కాస్తంత నిలబడే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకనంటే మీకు చీమ కుట్టిందిలే అని అనుకుంటే ఆ చీమనే ఒక చిన్న బొడుప లెక్క మనకి ఎట్లయితే వస్తుందో అది పెరిగి పెద్ద కూడా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఆరోగ్యంలో దోమ కుట్టినా కూడా మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఉద్యోగరీత్యా ఉండేటువంటి వారికి మీరు చేస్తున్న ఉద్యోగం పోయే అవకాశాలు ఉన్నాయి. విన్నారా? అట్టి ఉద్యోగ దోషాలు పోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయంలో ఉండేవారికి మాత్రము కష్టాలు తప్పవు. ఎక్కడా లేనటువంటి కష్టాలు మీ యందున చేరి మిమ్మల్ని మానసిక ఒత్తిడులు బాగా చేసి చూపిస్తూ ఉంటుంది. క్రీడారంగంలో, సినీ రంగంలో ఉండేవారికి కూడా ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. దాని వలన మీరు బాగా చింతించి సరిగ్గా ఆడలేక, షూటింగ్లకు కూడా సరిగ్గా వెళ్ళలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. తదనంతరము విద్యార్థులు. ఈ విద్యార్థులు ఏంటి అని అంటే శని ప్రభావం వలన వీరికి ఫ్రెండ్స్ ద్వారా, మిత్రుల ద్వారానే, వాళ్ళంతట వాళ్ళు కూడా కాదు, కేవలము మిత్రుల ద్వారా వ్యసనాలకు అలవాటయ్యే అవకాశాలకు నూటికి నూరు పాలున్నాయి. ఆ వ్యసనాలకు బానిసవ్వకుండా చూడండి. అలా చూసుకుంటే సురక్షితమైనటువంటి జీవితము వారికి లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క మీనరాశి వారు ముఖ్యంగా ఏం చెయ్యాలి అని అనుకుంటే దుర్గాదేవి ఎక్కడైతే ఉంటుందో ఆ దుర్గావి దుర్గాదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత చదువుల తల్లి సరస్వతీదేవి బుధవారం రోజున బుధవారం రోజున సరస్వతీదేవి, శుక్రవారం రోజున దుర్గాదేవి యొక్క ఆలయాన్ని దర్శించి అమ్మవారికి అభిషేకాలు గావించిన, అమ్మవారికి పొంగలి నైవేద్యము, దద్దోజన నైవేద్యము, అది కూడా దద్దోజనం ఎలా అంటే దానిమ్మ గింజలు దాంట్లో వేసి కలపాలి. పెరుగు దానిమ్మ గింజలు వేసి కలిపేసి దాన్ని అమ్మవారికి నివేదన పెట్టినటువంటి ఎడల మీకు వచ్చేటువంటి కష్టాలు తొలగిపోయి సర్వరక్షణ గావిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో వచ్చేటువంటి కలహాలు కానివ్వండి, అన్ని సంపూర్ణమైనటువంటి నివారణ కూడా మనకు ఛేదిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ప్రాయశ్చిత్తాన్ని ఆచరించండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి పొందండి. స్వస్తి.